హాయ్ ఫ్రెండ్స్, ఎప్పట్లాగానే ఒక మంచి కార్యక్రమం విషయం మీద మేము ముందుకు వచ్చాము. ఈరోజు కూడా తిరుపతయ్య గారు తన హోటల్లో మిగిలిన టిఫిన్ని మాకు కాల్ చేసి అందించడం జరిగింది. ఈ టిఫిన్ని ఎప్పట్లాగానే మేము కూడా పొదిలి డిపోలో తిరుగుతున్న యాచకులకు, అలాగనే డిపో బయట నివసిస్తున్న యాచకులకు సకాలంలో పంపిణీ చేయడం జరిగింది. ఈ తిరుపతయ్య గారు హోటల్ ప్రతిరోజు మాకు ఏదో ఒక ఐటెంని ఇస్తూ ఉండడం జరిగింది. ఈ టిఫిన్ని అందుకున్న యాచకుల తరపున, divyang rakshak foundation తరపున తిరుపతయ్య గారికి మరియు తిరుపతయ్య గారి కుటుంబం నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని ఈ భోజనం అందుకున్న యాచకుల తరపున, divyang rakshak foundation తరపున కోరుకుంటున్నాను. మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసినట్లయితే మేము కూడా మీ పేరు మీద ఇటువంటి మంచి కార్యక్రమం చేస్తాము.